నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. ఏంటి రమగారు అలా అంటున్నారు ఏంటి అనుకున్నారా?
హస్త సాముద్రికం స్టార్ట్ చేసాం కదా, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది సబ్జెక్ట్.
Super super. మళ్ళీ కామెంట్ ఇట్లా అసలు వీడియో రాగానే అంటున్నారు.
సూపర్, ఎవరికి వాళ్ళే తెలుసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లే. అవును అవును.
పాపం కొందరు అయితే నాకు ఇలా అలా అనుకోకు, మొత్తం చదువుకొని చూసుకోవాలి కదా. ఒక్కొక్క వీడియోలు వస్తున్నాయి, అందుకోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. గుడిలో అయినా, బడిలో అయినా, యూట్యూబ్లో అయినా, సోషల్ మీడియాలో ఈ బెల్లుకు చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మన జీవితంలో చాలా వైబ్రేషన్ ఇస్తుంది. ఓకేనా? సో చెప్పండి సూపర్ కోట రమాదేవి గారు.
లాస్ట్ వీడియోలో మీరు మన వేళ్ళ మీద శంకులు, చక్రం, ధనుస్సు అవి చెప్పారు కదా.
శంకులు, చక్రాలు, ధనస్సు
ఓన్లీ చక్రం మన వేలు ఏ వేలు మీద ఉంటే ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది?
ఇలాంటిది ఓన్లీ చక్రమే, చక్రం దిందామని.
ఓన్లీ చక్రమే.
మరి మరి ఆడవాళ్ళకి చక్రం ఉంటే మరి మగవాళ్ళ సంగతి ఏంటి?
క్లారిటీగా తెలుసుకుందామని.
మరి మీరు చక్రాలు ఇప్పుడే దింపేస్తున్నారు 33% అని. మరి సరే మొత్తం మీదే అదే.
నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ అంతా ఆడవాళ్ళ చక్రం తిప్పుతారుగా.
మరి మగవాళ్ళు ఏం చేస్తారు? తోముతారా?
ఏం కాదు, ఈక్వల్ ఇద్దరు.
వాళ్ళు కూడా దింపుతారు. సరే ఏదేమైనా సరే,
ఇప్పటి వరకు వాళ్ళు తిప్పరు, నెక్స్ట్ ఆడవాళ్ళు తిప్పరు.
సరే ఏదైనా తింపాల్సిందే కదా. ఓకేనా? సో ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. చక్రం ఏకచక్రే మహాభోగి, ద్విచక్రే రాజపూజిత. అబ్బా ఎంత బాగా చెప్పారు మీ జీవితంలో. ఇప్పుడు నేను నా చేతిలో అయితే చక్రాలు లేవు, మా బాబు చేతిలో, మా పాప చేతిలో, మా శ్రీమతి చేతిలో చక్రాలు ఉన్నాయి. అందుకోసం వాళ్ళు చక్రాలు దింపుతుంటారు. కానీ నేను చక్రం లేకుండా చక్రం దింపినట్టుగా నేను వర్క్ చేస్తుంటా. ఓకేనా? సరే ఏదేమైనా మీరేం ఫీల్ కావద్దు, ఏదున్నా మన అదృష్టమే. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మన చేతిలో బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు, చిటికిన వేలు పైన చక్రాలు ఉంటే ఏం చెప్తుంది హస్త సాముద్రికం. హస్తము అద్భుత రహస్యం. ఓకేనా? సో మన వేదాల నుంచి, పురాణాల నుంచి, ఇతిహాసం నుంచి వచ్చిన సబ్జెక్ట్ ఇది. హస్త సాముద్రికం అంటే సముద్రం అంత సబ్జెక్ట్ ఇది. ఓకేనా? మనం తెలుసుకుందాం. ఇక చక్రం అంటే ఈ మొదటిసారి ఈ వీడియోలు చూస్తున్నప్పుడు ఈ చక్రం అంటే ఇలా ఉంటుంది రౌండ్గా, అది వేళ్ళ చివరిలో ఉంటుంది, ఇలా చివరిలో ఉంటుంది ఇది. ఓకేనా? ఇలా రౌండ్గా ఉంటుంది చక్రం. బొటన వేలు పైన చక్రం ఉందనుకోండి, నాకైతే లేదు, మీకుంటే కామెంట్ చేయండి. నాకు బొటన వేలు ఉందంటే మీరు ఎక్కువగా గ్రహిస్తారు, ఎక్కువ గ్రహిస్తారు అంటే బాగా నాలెడ్జ్ తీసుకుంటారు, తక్కువగా మాట్లాడతారు. అమ్మో బాగా నాలెడ్జ్ పరులు వీళ్ళంతా, ఎందుకంటే ఆ మాట కూడా వేస్ట్ కావద్దని తక్కువగా మాట్లాడతారు. వీళ్ళు లీడర్ క్వాలిటీస్ ఉంటాయి. సో ఎక్కువగా వీళ్ళందరూ కూడా నాకు తెలిసి 1, 10, 19, 28 తారీఖులో పుట్టి ఉంటారు. దానికి కూడా నంబర్ అలా ఉంటుంది అనమాట. అందుకోసమే ఎక్కువగా తీసుకుంటారు, తక్కువగా మాట్లాడాలంటే వీళ్ళే. అర్థమైందా? ఇక మెయిన్గా చూపుడు వేలు పైన చక్రం ఉందనుకోండి, వీళ్ళు స్వతంత్రంగా ఉంటారు, ఫ్రీడమ్, ఎవ్వరికి వినేలేదు, జుకేగానాయి. ఓకేనా? చూపుడు వేలు పైన చక్రం ఉంటాయి. ఇక మధ్య వేలు, ఇది శని వేలు, ఈ శని, ఇది గురువేలు, ఇదేమో శుక్రుని వేలు ఇది. ఓకేనా? ఇక మనకు మధ్య వేలు పైన, చూపుడు వేలు అయిపోయింది, గురువు వేలు పైన చక్రం ఉంటే చూపుడు వేలు పైన. ఇక మధ్య వేలు పైన ఉంటే రహస్యమైన సీక్రెట్ ఏజెంట్స్ ఉంటారు కదా వాళ్ళు, ఈ మధ్య వేలు పైన రహస్య పరివర్తన ఉంటున్నాడు వీళ్ళ దగ్గర. ఓకేనా? ఇక ఉంగరం వేలు పైన చక్రం ఉంటే సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు, ఎవ్వరి నుంచి సలహాలు తీసుకోరు వీళ్ళు. ఓకేనా? ఇది సూర్యుని వేలు. ఇక మనకు చిటికన వేలు పైన ఉంటే క్లుప్తంగా, అంటే ఒక 2 గంటల 3 గంటల సినిమా ఉంటే ఒక్క నిమిషంలో దాన్ని మొత్తం చెప్పేస్తారు, క్లుప్తంగా వివరిస్తారు. ఎంత పెద్ద స్టోరీ అయినా సరే వీళ్ళు చాలా చాలా స్పష్టంగా క్లారిటీగా చెప్పేస్తారు. అంటే మనకి ఇప్పుడు అన్నీ తెలిసిపోయినాయి. బొటన వేలు పైన చక్రం ఉంటే ఏంటి తెలిసిపోయింది, చూపుడు వేలు పైన చక్రం ఉంటే ఏంటిది, మధ్య వేలు పైన, ఉంగరం వేలు పైన, ఈ విధంగా చిటికిన వేలు పైన చక్రం ఉంటాయి. ఇవన్నీ చక్రాల గురించి, రైట్ సైడ్ అయినా లెఫ్ట్ సైడ్ అయినా, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఇవి మీకు ఆల్రెడీ చెప్పేసాను కాబట్టి మీరు అందరూ ఫాలో చేయండి. తెలియని వారికి ఇది ఫార్వర్డ్ చేయండి, కింద కామెంట్ చేయండి మీకు ఇది ఏ వేలు పైన చక్రం ఉంది, అది మీరు ఏం గమనించారు. Thank you, all the best, happy Bharat, happy world.
Baba, numerology classes ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు న్యూమరాలజీ క్లాసెస్ వచ్చేసి 1వ తారీఖు నుంచి 9వ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. 10 అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు 10 అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు. దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
Okay.
400 మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు 19వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ వచ్చేసి మనకు 10వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక 3 నెలలకు కనీసం 2 నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life, అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదైతే ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు జరుగుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఏదైతే స్క్రోల్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు.